సిబిసిఎస్సి ఆస్తులను విశాఖపట్నం డెవలపర్ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ అన్యక్రాంతం చేసే ఆలోచనతో హిల్ క్రస్ట్ బంగ్లా సిబిసిఎస్పి స్థలంలో ఎంవివి పీక్స్ ప్రారంభించి దానిని ప్రస్తుతం విరమించుకుని వేరే వ్యక్తులకు బదలాయించే ప్రయత్నాలను తాము పూర్తిగా ఖండిస్తున్నామని సిబిసిఎస్సి రాష్ట్ర క్రైస్తవ సంఘ ప్రతినిధులు అన్నారు. టైకూన్ కూడలి సిబిసిఎస్సి చర్చి స్థలం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మాట్లాడుతూ, ప్రస్తుతం హిల్ క్రస్ట్ బంగ్లా ఆధీనంలో గల అసామీలు త్యాగరాజు రత్నాకర్ హెగ్దే ఇతరులు 6,500 చదరపు మీటర్ల స్థలము కొందరు అర్హత లేని వ్యక్తుల ద్వారా కొనుగోలు చేసి మిగిలిన స్థలాన్ని 1400 జీవో ద్వారా 15,376.9 చదరపు మీటర్ల స్థలము రెగ్యులరైజ్ చేయబడిందని, కానీ టైటిల్ సిబిసిఎస్సి నందు మాత్రమే ఉందని తెలిపారు. ఈ స్థలంలో చేపట్టిన నిర్మాణ పనులకు స్టాప్ వర్క్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ విశాఖపట్నం హిలిక్రస్ట్ బంగ్లాలో కన్స్ట్రక్షన్ కొనసాగడం విచారకరమన్నారు. దీనిపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. CBCNC trust chairman RS John మాట్లాడుతూ, 1979లో సిబిసిఎన్సిలో ఏర్పడిన వివాదాల కారణంగా అనేక వర్గాలుగా విడిపోయి ఐక్యతను కోల్పోయి సంస్థ ఔన్నత్యాన్ని నీరుగార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ పరిస్థితిని స్వార్థపరులైన బాపిస్టు వారు, బాపిస్టేతరులు వారికి అనుకూలంగా వినియోగించుకుంటూ సిబిసిఎన్సి ఆస్తులను అన్యక్రాంతం చేస్తున్నారని ఆరోపించారు. ఈ సమావేశంలో సిబిసిఎన్సి విశాఖపట్నం కమిటీ అధ్యక్ష కార్యదర్శులు ఎంఏ నాయుడు, డిపిఆర్పి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చారో అదే స్థలాన్ని మళ్ళీ ప్రభుత్వానికి చూపించి 63 కోట్లు తీసుకున్నారు. ఇది చాలా అన్యాయం. ప్రభుత్వ అధికారులు మరి ఏ రకంగా అతనికి ఇచ్చారో కూడా విచారణ జరగాలి. దానికంటే ముఖ్యంగా గత కాలంలో సుబ్బారెడ్డి ఆయన అన్నతను వచ్చారు, వారు విరమించుకొని వెళ్ళిపోయారు. ఈ ఎంవివి సత్యనారాయణ గారు కూడా ఈ మధ్యన విరమించుకున్నారు. ఒక క్రైస్తవ వ్యక్తికి విశాఖపట్నంలో ఒక ప్రముఖ హోటల్ రన్ చేస్తున్న ఒక క్రైస్తవ వ్యక్తికి ఇది డెవలప్మెంట్కి ఇస్తున్నారని తెలిసింది. మళ్ళీ ఇది చేతులు మారి కొత్తగా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే వారిని దేవుడు క్షమించడు, క్రైస్తవ లోకం ఊరుకోదు. మీరు ఎవరైనా ప్రజలు కానీ దీని మీద ఇన్వెస్ట్ చేసి మీరు కానీ అపార్ట్మెంట్స్ ఏమైనా తీసుకుంటే మీరు కూడా నష్టపోతారు. గత కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఈ బిల్డింగ్స్ కూల్చడం జరుగుతుంది, ఇది సిబిసిఎన్సి దాన్ని కూడా తెలియపరిచారు. మరి అలాగే ఈ మధ్య కాలంలో బొలిశెట్టి సత్యనారాయణ గారు ట్వీట్ చేశారు. మాకు కొంత నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా దీని మీద ప్రభుత్వపక్షంగా మాకు న్యాయం చేస్తారని. వారు న్యాయం చేసినా చేయకపోయినా క్రైస్తవ లోకం మెదలకుండా నోరు మూసుకొని ఊరుకోదు. రానున్న దినాల్లో పెద్ద ఉద్యమంలోకి వెళ్ళబోతున్నాం. దయచేసి ఈ స్థలాన్ని ఒక క్రిస్టియన్ మాన్యుమెంట్గా కానీ, లేదా ఒక రాయవెల్లూరులో చూసారా క్రిస్టియన్ మెడికల్ సెంటర్ సిఎంసి ఉంది, అలాగా ఒక మంచి హాస్పిటల్ కట్టడాన్ని కానీ వినియోగించి ఇది ప్రజలందరికీ ఉపయోగార్థంగా వినియోగిస్తే మేము కూడా దానికి స్వాగతిస్తాం. అటువంటి చర్యలు తీసుకోవాలి. ఎవరైతే అక్రమాలు చేశారో ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, భూ కబ్జాదారులు కానీ వారి మీద సిబిసిఐడి ఎంక్వైరీకి ఆల్రెడీ డీజీ గారు నోటీస్ పంపించారు. వెంటనే దీని మీద విచారణ జరిపి బాధ్యుల మీద సరైన చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
సార్ జాన్ గారు, ఇప్పుడు చూసినట్టయితే ఎంవీవీ గతంలోనే ఎంపీగా ఉండేవారు. అంటే గత ప్రభుత్వంలో ఆయన నానా వన్ ఆఫ్ the party. ఇప్పుడు ప్రభుత్వం మారినప్పటికీ కూడా ఆయన ఆజమాయిషీ కొనసాగుతుంది. దీనికి మీరు ఎలా అర్థం చేసుకోవాలి?
అతను గత 1 ఇయర్ బట్టి ఎటువంటి కన్స్ట్రక్షన్ జరగలేదని మేము నమ్ముతున్నాం. అందుగురించే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామని వచ్చాము. ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే ప్రస్తుతం అయితే జరుగుతున్నట్టుగా ఏం కనబడట్లేదు. ఇప్పటికీ జీవీఎంసీ వాళ్ళు 5 స్టాప్ ఆర్డర్స్ ఇచ్చారు.
ఓకే.
కన్స్ట్రక్షన్ జరుగుతుందని మేము నమ్మట్లేదు. యాజమాన్యం మారుతుంది అని విన్నాము. కొత్తగా కొత్త వాళ్ళ ద్వారా చేద్దామని చూస్తున్నారు అన్నది మాకున్న సమాచారం. ఏది ఏమైనా ఎవరు కొనుక్కున్నా, ఎవరు డెవలప్మెంట్కి వచ్చినా, ప్రజలైనా అల్టిమేట్గా ఇది టైటిల్ రైట్ సిబిసిఎన్సికి ఉంది.
ఓకే.
సిబిసిఎన్సి తప్పించి ఎవరు దీన్ని అమ్మడానికి ఎటువంటి హక్కు లేదు. ఒకవేళ మీరు కొనుక్కుంటే మోసపోతారు, నష్టపోతారు.
ఓకే, అంటే సిబిసి.